విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలోని అర్ధానపాలెం సమీపంలో గల మోడల్ పాఠశాలలో 2024-2025 ఆర్థిక సంవత్సరానికి గాను 7, 8, 9 తరగతులలో ఖాళీగా ఉన్నటువంటి సీట్ల గురించి ఈరోజు 19 అనగా బుధవారం ప్రవేశ పరీక్ష నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ శివప్రసాద్ తెలియజేశారు. ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఈ వ్రాత పరీక్ష నిర్వహించామని ఆయన తెలియజేశారు. ముందుగా విద్యార్థిని విద్యార్థులకు వారు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా త్రాగునీరు, ఎలక్ట్రిసిటీ, బెంచీలను కూడా అన్నీ సిద్ధం చేయనట్లు ఆయన తెలియజేశారు. అయితే ఈ యొక్క 7వ తరగతిలో 59 మంది అప్లికేషన్లు పెట్టగా 57 మందే అందులో హాజరయ్యి ఇద్దరు గైర్హాజరైనట్లు తెలియజేశారు. అదేవిధంగా 8వ తరగతి 39 మందికి 38, 9వ తరగతిలో 42 మందికి 42 మంది కూడా హాజరైనట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ముఖ్యంగా అర్హతే ప్రాధాన్యంగా ఎవరైతే ఎక్కువ మార్కులు సాధిస్తారో వారికే ఇందులో కళాశాలలో ప్రవేశం ఉంటుందని కూడా తెలియజేశారు. కనుక ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు కూడా గమనించి ఈ యొక్క సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలియజేశారు. కనుక ఈ యొక్క రిజల్ట్ను త్వరలోనే తెలియజేసి వారికి ఫోన్ ద్వారా కానీ వేరే విధంగా లెటర్ ద్వారా కానీ సమాచారం అందిస్తున్నట్లు ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శివప్రసాద్ తెలియజేశారు.